Hi everyone, welcome back to my channel Shilpa Shyamala Vibes. ఈ వీడియో దసరా టైంలో అమ్మవారిని రెడీ చేయడానికి వెళ్ళాం కదా. సో షార్ట్ అయితే పోస్ట్ చేశాను, లాంగ్ వీడియో పోస్ట్ చేయలేదు, టైం దొరికి కుదరలేదు, దొరకలేదు. సో అందుకే ఇంత లేట్ అయినా ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోకండి. సో అమ్మవారిని రెడీ చేయడానికి అయితే ముగ్గురు అక్క చెల్లెలం కలిసి అయితే నివాళి పట్టుకొని అయితే వెళ్ళినాము. సో మా కాలనీలో అమ్మవారిని అయితే ఎవ్రీ ఇయర్ పెడుతుంటారు. ఫస్ట్ ఇయర్ అయితే మేమైతే ఎవ్రీ డే వెళ్ళేది, ఎవ్రీ డే వెళ్ళి అమ్మవారిని రెడీ చేసి పూజ అయిన తర్వాత ఇంటికి వచ్చేది. అండ్ నెక్స్ట్ నైట్ కూడా లెవెన్ ట్వెల్వ్ వరకు అమ్మవారి దగ్గర బతుకమ్మ ఆడేది. ఫస్ట్ ఇయర్ మంచిగా ఎంజాయ్ చేసినాము. అట్లనే ఎవ్రీ ఇయర్ జరుపుకుంటూ వస్తున్నాము. అంటే లాస్ట్ అప్పట్లో నాకు యూట్యూబ్ ఛానల్ లేదు కాబట్టి పోస్ట్ చేయలేదు. సో ఈ ఇయర్ ఫస్ట్ టైం నేను అమ్మవారిని రెడీ చేయడానికి వెళ్ళినాను. అది దుర్గామాత అవతారము ఎంత వైబ్రెంట్గా ఉంటుంది, ఆ కలర్ శారీ అయినా అమ్మవారి లుక్ అయినా ఎంత మంచిగా ఉంటుంది కదా. సో ఆ రోజు నేను రెడీ చేయడం అనేది నా అదృష్టం కదా, ఎంత అదృష్టం ఉంటే జరుగుతుంది. సో అనుకోకుండా ఆ రోజు వెళ్ళినాము, మంచిగా నా చేతుల మీదుగా నేను మా అక్క హెల్ప్ చేస్తుంటే మంచిగా రెడీ చేసినాం. అమ్మవారికి శారీ డ్రేపింగ్ అండ్ అట్లనే జ్యువెలరీ పెట్టడము, మేలి ముసుగేయడము, అమ్మవారికి బొట్టు పెట్టడము, చేతుల మీదుగా అంతా చేస్తుంటే ఎంత బాగుంటుంది కదా. అసలు ఆ ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేయలేము, అంత హ్యాపీనెస్ని ఇస్తుంది కదా. సో అంటే మనం మనం రెడీ చేసుకుంటాము అది వేరే కదా. సో అమ్మవారిని మన చేతుల మీదుగా అంత ముద్దుగా రెడీ చేయడం ఎంత బాగా అనిపిస్తుందో. అంత రెడీ చేసిన తర్వాత అయితే అమ్మవారి లుక్ చూస్తే ఎంత మంచిగా అనిపించిందో, ఎంత తేజస్సుతో అనిపిస్తుంది కదా. రెడ్ కలర్ శారీ, ఆ లుక్ చాలా బాగా అనిపించింది.
నమః. ఓం సర్వలోకేశ్యై నమః. సర్వతీర్థమయై నమః. సత్యై నమః. ఓం నిర్గుణాయై నమః. ఓం నిరహంకారై నమః.
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. మంగళహారతి గొను మహాదేవి, మంజుల బాసిన ఓ మహాదేవి, మమ్ములగై కొను మా దుర్గాదేవి, నాగబిందు కళారూపిణి దుర్గాదేవి, సర్వశుభములను కలిగే దుర్గాదేవి, మంత్రమెరుగని శరణు పదమును విడువను విడువనమ్మ. మంగళహారతి గొను మహాదేవి, మంజుల బాసిన ఓ మహాదేవి. ఈ దుర్గాదేవి సేవకురారమ్మ, మా మనసారా దేవిని కొలిచి హారతులీరంబ. పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమా. ఆండేశ్వరి ఆది పరాశక్తి పాలయమా, శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయమా. సుదర్శనుని ఆదరించిన
జై దుర్గా జై జై దుర్గా.
శశికళకును సిరిలిచ్చిన తల్లి
జై దుర్గా జై జై దుర్గా.
సుబాహునేలిన శోభనమూర్తి
జై దుర్గా జై జై దుర్గా.
సురదుని శోకము తీర్చిన దుర్గా
జై దుర్గా జై జై దుర్గా.
సమాధి మనసు ఆరోగ్యాలు పెంచే తల్లి
జై దుర్గా జై జై దుర్గా.
కాను నీవే గాదా.
జై దుర్గా జై జై దుర్గా.
విద్య.